హాయ్ అండి, బాగున్నాను.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు? చాలా పెద్ద గ్యాప్ వచ్చింది.
చాలా గ్యాప్ అయితే వచ్చేసింది అనమాట. కొంచెం పర్చేజ్లో ఉండేసి గ్యాప్ వచ్చేసింది. ఈరోజు అయితే మళ్ళీ ఆఫర్ సేల్లో అయితే మన ముందుకు వచ్చేసాను.
ఓకే,
ముందుగా అడ్రస్ చెప్దాము. గుంటూరులో అయితే ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219, శ్రీలక్ష్మి fashions అనమాట.
అవును.
మన దగ్గర ఈ డ్రెస్సెస్ 3 పీస్ సెట్స్ అయితే బాగా ఫేమస్, బాగా అడుగుతున్నారు మళ్ళీ ఈ మధ్య ఈ డ్రెస్సెస్ ఇవ్వట్లేదేంటా అని చెప్పేసి. ఈసారి అయితే మంచి ఆఫర్తో, క్లియరెన్స్ సేల్ ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా తక్కువలో, మనం ఇంతకుముందు కొన్నదానికి ఇప్పుడు కొన్నదానికి హండ్రెడ్స్లో వేరియేషన్లో అయితే తీసుకొచ్చేసాను అనమాట. 3 పీస్ సెట్ ఇది వచ్చేసి 3 piece set, starting yellow colour and Naira cut అయితే వస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ అంతా కూడా ఇది ప్రిల్స్ వస్తుంది, నైరా ఈ సైడ్ అమ్మటే ఓపెన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా లేస్ అయితే వస్తుంది అనమాట.
సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే భారీగా ఉన్న ప్రైజెస్ ఇంతకుముందు సేల్ చేసిన దానికన్నా 100 నుంచి 150 మార్జిన్ అనేది ఇంకా తక్కువ తగ్గించేసి ఖరీదు రేట్ కన్నా తక్కువకైతే క్లియరెన్స్ సేల్ బేస్ లో పెడుతున్నాము. ఎందుకంటే మనకి ఒక క్లియరెన్స్ సేల్ కాన్సెప్ట్ ద్వారా పెడుతున్నాం కాబట్టి ఈ ప్రైజెస్ అయితే ఇవ్వటం జరుగుతుందండి.
ఇది కూడా వచ్చేసి 3 పీస్ సెట్ బ్లాక్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ప్యూర్ కాటన్ అనమాట.
ఇది కూడా మనకి సైడ్ కట్ అయితే వస్తుంది. ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాం ఇప్పుడు చూపించే డ్రెస్ వచ్చేసరికి. ఇప్పుడు ప్రైస్ రివీల్ చేయండి అక్క, ప్రైస్ ఎంత పడుతుందో.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449, 449 రూపాయలు.
449 రూపాయలు. ఓకే, సో వెరీ రియలెస్ట్ ప్రైస్. అంటే చెప్పాలంటే వామ్మో ఖరీదు రేట్ కన్నా తక్కువ రేట్లే చెప్తున్నారండి. ఎందుకంటే మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో 650 ఆ రేంజ్ అయితే పెట్టామన్నమాట. 3 పీస్ సెట్, అది కూడా 2 పీస్ సెట్ కాదండి, మనకి టాప్ బాటమ్ అలానే దుపట్టా కూడా వచ్చేస్తుంది మీకు. 450 ప్రైస్ అనేది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. మంచి క్లియరెన్స్ సేల్లో ఇన్ని పీసులు తీసుకోవాలన్న కాన్సెప్ట్ అయితే ఏం లేదనమాట. ఒక పీస్ నుంచి ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు మీరు హ్యాపీగా. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది అండ్ విడియ రోజులో కూడా షాప్ అయితే ఉంటుంది. మీరు చక్కగా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. మన Guntur city market shop number 219 అండి. మనకి Lakshmi matching and fashions,
Srilakshmi fashion
Srilakshmi fashions and matching centre అనమాట. చూసారా, వీడియోస్ తీయకపోతే నాకు కూడా క్రమం తప్పిపోతుంది. దీంట్లో 2 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చరికి మనకి అవును రత్నావళి blue.
అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది తులసి. అంబ్రిల్లా కూడా same price, only 449 రూపీసే.
వీటిల్లో సైడ్ కట్ అయినా sizes ఉన్నాయా?
ప్యూర్ కాటన్ అనమాట. ఇందులో సైజెస్ ఉన్నాయి మనకి M to XXL వరకు ఉన్నాయి ఈ ప్యాటర్న్ లో అయితే.
Okay okay.
Same దీనిలో ఎవరైనా sizes, big sizes, small sizes కావాలన్నా కాంటాక్ట్ చేయండి.
M2
M to XXL
okay. So ఇదొక్క పీస్ లోనే, అంటే ఈ కలర్ లో అయినా ఈ కలర్ లో అయినా M to XXL వాళ్ళకి ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
minimum 10 పీసెస్ కావాలన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే ఓకే, ఇది ఒక్కసారి లిజన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి black and reddish colour combination మనకు వచ్చేసరికి
ఇదైతే మనకి ఆన్లైన్ లో షాప్సీలో చూసాను తులసి. ఇది వచ్చేసి 1200 పెట్టున్నారు.
1200.
1200 ప్రైస్. పిక్ కూడా ఉంది నా దగ్గర ఫోన్లో.
ఓకే,
ఈ కాంబినేషన్ అయితే అసలు చాలా బాగుంటది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి అనమాట.
ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి.
జార్జెట్ లో వచ్చేసి దుప్పటా, ఇట్లా ఫోర్ సైడ్ లేస్ అయితే వస్తుంది అనమాట.
దుప్పటా జార్జెట్. ఓకే, ఇలా దుప్పటా అయితే వచ్చింది.
ఓన్లీ సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ గా ఇస్తున్నానండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే
చక్కగా రీసెల్లర్స్ అయినా కానీ ఒక 10 పీసెస్ అట్లా బుక్ చేసుకొని అయినా సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. సో ఇవన్నీ కూడా సైడ్ కట్ అలానే అంబ్రెల్లాస్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా ఎవరు మిస్ చేసుకోబాకండి. ఎక్సెల్ సైజు మీకు ఓన్లీ 449 రూపీస్ మాత్రమే, 449 రూపాయలు మాత్రమే పడుతుందండి. 3 పీస్ సెట్స్ 449 అనేది ఎవరు ఇవ్వరు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. వీటిలో ఎక్సెల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో ప్రతి ఒక్క డ్రెస్ కూడా మీకు క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. షాప్ కి విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా షాప్ కూడా విజిట్ చేయండి. అండ్ క్లాత్ వచ్చేసరికి వీటిలో కొన్ని కాటన్ ఉన్నాయి, అలానే మనకు వచ్చేసరికి హెవీ రియాన్ కూడా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చేసరికి డిఫరెంట్ అండి. కాటన్ లోనే మనకి వీవింగ్ స్టైల్ వస్తుంది. ఇక్కడ బ్యాక్ చూస్తున్నారు కదా, ఈ వీవింగ్ స్టైల్ అయితే వస్తుంది.
ఇది మంగళగిరి కాటన్ అయితే వస్తుంది తులసి.
మంగళగిరి కాటన్. అవును,
ఇది ప్యాంట్ ఎండింగ్ లో కూడా ఇట్లా బటన్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట.
సైజ్ ఎక్సెల్ నాక ఇది
సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
బ్యాక్ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి మామూలుగా వస్తుంది. థ్రెడ్ కూడా వస్తుంది.
వేసుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి.
చాలా క్లాసీ లుక్ అనమాట.
అండ్ దుపట్టా వచ్చేసరికి ఏమో ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా, 3 పీస్ సెట్లు ప్రైజెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటి మంగళగిరి స్టైల్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. బట్ ఇవాళ మాత్రం క్లియరెన్స్ సేల్.
ఓన్లీ క్లియరెన్స్ సేల్ మనం 450, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ అయితే రాదండి.
అవును.
చక్కగా యూజ్ చేసుకోండి. డైలీ వేర్ కైనా సరే ఒక 6 పీసెస్ 10 పీసెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
సో ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే వచ్చింది కాబట్టి మీరు ఏ పీస్ అయినా కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఎక్సెల్ సైజు, ఓన్లీ ఎక్సెల్ సైజే ఉన్నాయన్నమాట వీటిల్లో. అండ్ ఎల్ వాళ్ళు కూడా ట్రై చేస్తారంటే ట్రై చేయొచ్చు మీరు కావాలంటే. XXL ఉన్నాయి వాటిల్లో, వేరే డిజైన్స్ XXL లో కూడా చూపిస్తాము.
ఎమ్ ఎల్ వాళ్ళు కావాలన్నా అడగండి, ఉన్నాయి. వేరే స్టాక్ అవి కూడా చూపిస్తాను. సేమ్ వీటిల్లోనే కొన్ని సైజెస్ కూడా ఉన్నాయి.
ఓకే, ఎంఎల్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట డ్రెస్సెస్ అయితే మాత్రం. వీటిలోనే సమ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆ డిజైన్స్ వచ్చేసరికి మీకు ఎం సైజు, ఎల్ సైజు అవైలబిలిటీలోనే.
120. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అంబ్రిల్లా టాప్ అనమాట. ఇది నెక్ వచ్చేసి ఇట్లా V neck, Y neck type లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా బాల్స్ వస్తాయి.
ఇవి వచ్చేసరికి కిందంతా కూడా మనకి ఇలా బాల్స్ అయితే వస్తాయండి.
హ్యాండ్ కూడా అలాగే బాల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి ప్యాంట్ yellow,
మీకు చూపిస్తుంది 3 piece set, yellow colour pant,
mustard yellow అనమాట. ఇది ఇప్పుడు పెళ్లిళ్ళకి కూడా అలాగా వేసుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట, హల్దీ ఫంక్షన్స్ కి వాటికి.
haldi style look అనమాట. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అనమాట. So next one navy blue colour మీద మనకి గోల్డెన్ డ్రాప్ డిజైన్ అయితే వచ్చింది దీనికి. And pant and dupatta self వచ్చింది.
self colour design, self లోనే ప్యాంట్ దుపట్టా రెండు వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, ఇలా ప్యాంట్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసేసి ఇలా లేస్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి దుపట్టా 4 సైడ్ లేస్ వస్తుంది అన్నమాట.
ఇలా డిఫరెంట్ కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. So next one black colour అండి.
బ్లాక్ కలర్, ఇది నైరా టైప్ లో వస్తుంది తులసి.
ఓకే,
సైడ్ కట్ అయితే వస్తుంది, చూడడానికి అంబ్రిల్లా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా చూడు
క్లాత్ డిజైన్ టైప్ వస్తుంది.
డిజైన్ టైప్ వస్తుంది అనమాట. ఇది కూడా చూసాం మనం ఆన్లైన్ లో 1000 రూపీస్ ఉంది.
ప్యాంట్ సైజ్ చూపించక్క. ఇదా సింగిల్ పీస్ వచ్చేసరికి 3 పీస్ సెట్
ఇది 3 పీస్ సెట్ సేమ్. ఇవన్నీ చూస్తాం మనం. ఈ రోజు ఇది వచ్చేసి ఓన్లీ 450కే పెడుతున్నాం ఆఫర్ కింద. ఈ 3 పీస్ సెట్స్ అన్ని కూడా ఓన్లీ 450 రూపీస్, XL size.
450 రూపాయలు. అవును.
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ బ్లాక్.
ప్యాంట్ కూడా వచ్చేసరికి మనకి రేయాన్ టైప్ అయితే వస్తుంది అనమాట. దీనికి దుపట్టా వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి దుప్పటా 2.5 మీటర్ దుప్పటా వస్తుంది. ప్రతి దుప్పటా ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి చేయట్లేదు.
కాటన్ లో దుపట్టా వచ్చింది. Okay okay.
మనకి ఎల్లో అయితే చూపించాం కదా, ఎల్లోలోనే రెడ్ ఒకటి ఉందన్నమాట. ఈ రెడ్ మనం ఓపెన్ చేయలేదు.
సో ఎల్లో కలర్లోనే రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఇదిగోండి.
ఇది వచ్చేసి దుప్పటా అనమాట. ఇది బాటమ్ పార్ట్.
ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది, ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది, అండ్ ఇది వచ్చేసరికి మనకి దుపట్టా అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 450 రూపీస్ మాత్రమే.
ఇవన్నీ కూడా మనం క్లియరెన్స్ సేల్లో మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఈ 450 రేంజ్ లో ఈ ఆఫర్ అయితే పెట్టడం అనేది కష్టం అనమాట. కొనుగోలు రేటుకే పెట్టేస్తున్నాం. ఇది వచ్చేసి మనకి ఈ 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది.
Okay okay.
ఇది వచ్చేసి bottom part pure cotton,
Pure cotton మీద మనకి ఇలా సాటిన్ లైన్స్ అయితే వస్తుంది.
Jaipur cotton అయితే వస్తుంది అనమాట.
Okay okay. So next design one more beautiful design అండి. కాటన్ లోనే మనకు వస్తుంది అనమాట. సైడ్ కట్ టాప్ అయితే ఇచ్చేసేసారు. అండ్ దీనికి కూడా ప్యాంట్ దుపట్టా వస్తుంది.
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి అసలుకి. వైట్ మీద వచ్చేసి ఈ కలర్ వచ్చేసి బ్లూ అనమాట, లైట్ బ్లూ వస్తుంది.
బాగుంది బాగుంది.
చాలా బాగుంది పేస్టల్ కలర్, చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది అనమాట.
లైట్ కలర్. అవునవును.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
ఇది ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి ఏమో కాటన్ టైప్ వస్తుంది.
ఇది దుప్పటా వస్తుంది అనమాట.
Okay okay. So next one వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ బాందిని లుక్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి.
ఇప్పుడు పండగల టైంలో కూడా తులసి పండగలకు వేసుకోవడానికి కానీ, లేదంటే పెట్టుబడులకి, రేపు క్రిస్మస్ కి పెట్టుబడులు పెట్టుకోవడం కోసం కానీ అసలు చాలా బాగుంటాయి అనమాట.
అవును, ఎందుకంటే మనకి సెమీ క్రిస్మస్ జరుగుతుంది కాబట్టి పెట్టుబడి పెట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ యూస్ చేసుకోవచ్చు రెగ్యులర్గా మీరు. చాలా అంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి దుప్పటా అనమాట.
అండ్ దుపట్టా వచ్చేసరికి ఇలా రెడ్ అండ్ బ్లాక్ అండ్
చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా వీడియో చూడగానే రెస్పాండ్ అయితే అవ్వండి. మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి దుప్పటా, ఇది బాటమ్ పార్ట్,
లోనే మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇది కూడా చూడండి మనకి లాంగ్ ఫ్రాక్ టైప్ అయితే వస్తుంది. బట్ దీనికి కూడా మనకి ప్యాంట్ దుపట్టా వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా.
అంబ్రెల్లా టైపే వస్తుంది.
అవును. సో దీనికి ప్యాంట్
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట. బాటమ్స్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తాయి, చిన్నవి వస్తాయి అని అయితే డౌట్ పడొద్దు. తక్కువ రేట్ పెట్టారు చిన్న బాటమ్స్ వస్తాయని భయపడొద్దు.
అవును.
బాటమ్స్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తాయి. ఎక్సెల్ అంటే కూడా 42 విడ్త్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా,
దుపట్టా వస్తుంది జార్జెట్ లో. సో కలర్స్ కూడా ఉన్నాయండి. సారీ, ఒకటే డిజైన్ అనమాట. వీటిలో కలర్ చార్ట్ అయితే లేదు. అన్ని కూడా సింగిల్ డిజైనర్ పీసెస్ అండి. రెగ్యులర్ గా వాళ్ళు వాడుకునే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క డ్రెస్ మీరు హ్యాపీగా ఎన్ని డ్రెస్సెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే సింగిల్ డిజైనర్ పీసెస్ కాబట్టి మంచి క్లియరెన్స్ సేల్ లో పెట్టాము. జస్ట్ 450.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ తులసి.
ఇది కాటన్ దుప్పటా. దుప్పటా అన్ని ఓపెన్ చేయట్లేదు. కాటన్ దుప్పటా 2.5 మీటర్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి లావెండర్ లో వచ్చేసి straight cut top అన్నమాట.
straight cut top, that మనకు వచ్చేసరికి ప్లెయిన్, చాలా స్టైల్ గా ఉందండి. ఎందుకంటే కొంచెం క్లాసీ ప్యాటర్న్ అనమాట ఇది వచ్చేటప్పటికి. దీనికి దుప్పటా అండ్ మనకి ప్యాంట్ కూడా ఒకసారి అయితే లుక్ వేద్దాము.
ప్యాంట్లు అన్ని ఫ్రీ సైజే వస్తాయి. ఇది వచ్చేసి bottom part.
Bottom part.
Dupatta వచ్చేసి డిజైన్ వస్తుంది. టాప్ బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఓకే అక్క, ప్లెయిన్ వస్తుంది కాబట్టి మనకి దుప్పటా వచ్చేసరికి మనకి కొంచెం అపీరెన్స్ అనేది ఎక్కువ చేశారనమాట.
దుప్పటా వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది అన్నమాట.
ఇక్కడ చూడండి, మనకి ఇలా డాట్ డిజైన్ లాగా వచ్చింది. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి ప్రైస్ అయితే ఏం మారలేదండి. ఇదంతా కూడా మనకి ఇలా వర్క్ టైప్ అయితే వస్తుందన్నమాట. ఇలా మనకి ఆలియా అంటే ఇది ఆలియానా నైరా? నైరా కదక్క, నైరా
నైరా. ఇక్కడ ముందు కుర్చీ వచ్చేసింది. ఇక్కడ అంతా కూడా నైరా అనమాట, స్ట్రైట్ కట్.
నైరా వచ్చింది. అవును, బాటమ్ వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పటా. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఓపెన్ చేయట్లేదు.
ఓకే అక్క,
ఇది వచ్చేసి దుప్పటా అన్నమాట.
ఇందులో బ్లాక్ కలర్. అవును, చాలా బాగున్నాయి. ఓన్లీ మనకి 450 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 450.
Guntur city market.
మంచిగా party wear గా కూడా యూజ్ అయ్యే డ్రెస్సెస్ ఓన్లీ 450 రూపీస్ మాత్రమే.
Okay,
ఇది వచ్చేసి వైట్ కలర్ లో బ్లాక్ కాంబినేషన్ అయితే వస్తుంది. Palazzo set, navy blue.
navy blue sister, navy blue combination అయితే వచ్చిందనమాట.
ఇది ప్లాజో మోడల్ వస్తుంది అనమాట.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటది.
Okay okay, palazzo model, only 450.
మంచి కలెక్షన్ అండి, తక్కువ ప్రైస్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూజ్ చేసుకోండి.
Guntur city market shop number 219 అండి. Sri Lakshmi fashions and matching centre నుంచి అయితే మంచి బ్యూటిఫుల్ వీడియో అనేది వాచ్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ సైజ్ లో అవైలబిలిటీలో ఉంది. కేవలం అంటే కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు మనం XXL లోకి అయితే వెళ్ళిపోదాము. అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మెంత్ గ్రీన్ అంటారు కదా, మెంత్ కలర్, డార్క్ మెంత్ కలర్ గ్రీన్ టైప్ లో 3 పీస్ సెట్ లోనే స్ట్రైట్ కట్ అనమాట. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజ్ వస్తుంది.
బాటమ్ కూడా చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది.
ఇదిగోండి, ఇవేంటంటే మనకి XXL కదక్క.
44 విడ్త్ వస్తుంది. XXL 44 width అయితే పక్కాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దుప్పటా, ప్యూర్ కాటన్ లో దుప్పటా.
యా ఓకే, చాలా స్పెషల్ ఐటమ్ అండి. వీటిల్లో కాటన్ ఉందన్నమాట. మనకి కాటన్ ప్యాటర్న్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. దట్టు మనకి రయాన్ కూడా ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి XXL కాబట్టి ప్రైస్ మారిద్ది కదక్క,
XXL కాబట్టి ఓన్లీ 499.
50 రూపీస్ అడిషనల్ అంతే.
50 రూపీసే వేరియేషన్ అనమాట. ఎక్కువ variation అయితే లేనే లేదు.
Okay okay,
ఓన్లీ 50 రూపీస్, 499 మాత్రమే XXL 3 piece sets. ఇది వచ్చేసి అంబ్రిల్లాలో వస్తుంది, కాటన్ అనమాట. దీనికి బాటమ్ అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఉంటది. ఇది వచ్చేసి దుప్పటా, ఇది బాటమ్.
వైట్ అండ్ కనకాంబరం కలర్ తో అయితే వచ్చింది. కిందంతా కూడా లేస్ కట్ వర్క్ వచ్చింది అనమాట. ప్రెసెంట్ 3 పీస్ సెట్స్ అనేవి బాగా హైలైట్ అవుతున్నాయి కదండి. ఇవన్నీ కూడా మనకి మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట ఈ ప్రైజెస్ కి. ఇవన్నీ కూడా లిటరల్లీ బయట 700 అమ్ముతారు.
ఈ ప్రైజెస్ అయితే రావు. ఇది ఓన్లీ క్లియరెన్స్ సేల్ కాబట్టి మనం ఇస్తున్నాము.
అవునక్క, క్లియరెన్స్ సేల్ బేస్ మీద కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుందండి.
XXL కూడా ఓన్లీ 499 మాత్రమే.
499 రూపాయలు మాత్రమేనండి. జస్ట్ 1 రూపీ తక్కువ, 500 రూపీస్ మాత్రమే.
అంబ్రిల్లా ప్యాటర్న్స్ కూడా సేమ్ ప్రైస్ అన్నమాట.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. అరిటాకు గ్రీన్ కలర్ వచ్చింది. దీనికి వచ్చరికి ప్యాంట్ ఇలా వస్తుంది అనమాట. Pencil cut pant and pant dupatta చాలా బాగుందండి.
ఇది వచ్చేసి దుప్పటా,
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. Guntur city market shop number 219 మీకు మనకి స్టార్టింగ్ లోనే ఉంటుంది. Sri Lakshmi fashions and matching centre అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. One more beautiful colour, red colour combination అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు క్లాసీ ప్యాటర్న్స్ అన్ని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ కాలేజెస్కి వెళ్ళేటప్పుడు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి.
ఇది వచ్చేసి దుప్పటా అన్నమాట.
ఎవరైనా యూస్ చేయొచ్చు. హౌస్ వైఫ్స్ కానీ లేదా టీనేజర్స్ కానీ ఎవరైనా కూడా వాడుకోవచ్చు అనమాట. కేవలం అంటే కేవలం 499 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఇందాక మనం చూసాం కదా, ఎక్సెల్ లో ఉన్న డిజైన్స్ సేమ్ కొన్ని ప్యాటర్న్స్ మనకి XXL లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ అంటే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. దీంట్లో రెడ్ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. 3 పీస్ సెట్ అండి. మనకి ఇలా టాప్ వస్తుంది అండ్ ప్యాంట్ వస్తుంది, అలానే మనకి దుప్పటా కూడా వస్తుంది అనమాట.
దుప్పటా వస్తుంది.
సో సో బ్యూటిఫుల్,
ఇది మనం ఇందాక ఎక్సెల్ లో కూడా చూసాము, XXL లో కూడా ఉంది.
ఇది కూడా బాగుంది.
ఇందులో ఎల్ ఎమ్ కూడా ఉందన్నమాట. ఎవరైనా సైజెస్ కావాలన్నా కానీ 3 పీస్ సెట్ ఈ ప్రైస్ లో ఈ క్వాలిటీలో కావాలంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ చేయండి.
ఎల్ ఎం కూడా. ఓకే,
వాళ్ళకి పిక్స్ అయితే షేర్ చేస్తాను.
తప్పకుండా అక్క, చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ ఆలియా డిజైన్ అయితే వచ్చింది.
అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. పట్టుకొని చూస్తేనే తెలుస్తుంది, క్వాలిటీ వైజ్ సూపర్ గా ఉంటది. అంటే రేట్ మనం క్లియరెన్స్ సేల్ లో పెట్టాం కాబట్టి తక్కువ ఇస్తున్నాము. తక్కువ రేట్ పెట్టారని క్వాలిటీ ఉండదని అయితే భయపడవచ్చు అసలు ఎవరు కూడా. ఇది వచ్చేసి జైపూర్ కాటన్ డ్రెస్సులు అనమాట.
Jaipur cotton dresses, yeah pink colour.
umbrella Pattern వస్తుంది. XXL లో అంబ్రిల్లా ప్యాటర్న్ అడిగే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
అవి వచ్చేసరికి మనకి దుపట్టా పాట వస్తుందా?
ఇది వచ్చేసి దుప్పటా. మంచి వైన్ కలర్ లో వచ్చేసి టాప్ అండ్ బాటమ్ దుప్పటా.
బాగుంది కదా.
ఇది మనం ఇందాక ఎక్సెల్ సైజ్ లో కూడా చూసాము కలర్ వేరియేషన్ తో. ఇది వచ్చేసి బాటమ్, దుప్పటా వచ్చేసి ప్రింటెడ్ దుప్పటా అయితే వస్తుంది అనమాట.
ఇలా వైట్ అంటే మనకి ఇక్కడ వైట్ ఫ్లవర్ వచ్చింది కాబట్టి దీని మీద వైట్ ఫ్లవర్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ ఎక్సెల్ లో ఉన్న సైజెస్ మనకి XXL లో ఉన్నాయండి. బట్ ఏంటంటే 50 రూపీస్ వేరియేషన్ తో మీకు ప్రైస్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. 500 రూపీస్ కి మనకి XXL 3 piece set అయితే వస్తుంది. చక్కగా ప్యాంటు, దుపట్టా, అలానే మనకి టాప్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా అవునవునవును, రెడ్ కలరా?
వాటర్ డ్రాప్ డిజైన్ లో చూసాం కదా తులసి, అందులోనే రెడ్ కలర్ కూడా ఉంది. ఇందాక బ్లాక్ అను వేరే కలర్ చూపించాము, బ్లూ, రెడ్ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట.
Okay okay
ఎల్లోలో నైరా కట్లో అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ అయితే ఉంటది. ఈ డ్రెస్సెస్ అయితే అసలు ఎన్ని అమ్మామో, సేమ్ ఒకటే డిజైన్ లో చాలా పీసెస్ అయితే సేల్ అయినాయి ఈ డ్రెస్ అయితే.
okay okay.
ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పటా.
దుపట్టా వస్తుంది.
సో నైస్ అక్క. ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ భారీ క్లియరెన్స్ సేల్ లో పెట్టామన్నమాట. క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి మనం అన్ని కూడా అంటే మిస్ప్రింట్ అలాంటివి ఏమి ఇవ్వలేదండి, ఫ్రెష్ స్టాకే ఇస్తున్నాం అనమాట.
అన్ని ఫ్రెష్ ఐటమే ఉంటుంది, దేనికి కూడా ఏ ఇబ్బంది ఉండదు.
ఏంటంటే మనకి పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది, వీడియో కూడా కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ పెట్టేసేసాము. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది, మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇదే డిజైన్ లో 2 కలర్స్ అవైలబిలిటీలో ఉంది. ఒకటి రత్నావళి బ్లూ అండ్ వన్ వచ్చేసరికి రెడ్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో నెక్స్ట్ అండి, ఇందాక మనం ఎక్సెల్ సైజ్ లో చూపించాం కదా, ఇవే సైజెస్ మనకి M to XXL దాకా ఉన్నాయని చెప్పేసి.
XXL లో కూడా ఉంది.
సో XXL లో ఈ పీసేనండి మీకు ఓపెన్ చేసింది. ఇందులో బ్లూ కలర్ కూడా ఉందన్నమాట, మీరు అది కూడా చూసుకోవచ్చు. కాటన్ అండి, చాలా కూల్ గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది అనమాట.
Pure cotton,
Pure cotton, rough and tough గా మీరు వాడేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 500 రూపీస్ మాత్రమేనండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మన Lakshmi fashions and matching centre నుంచి చాలా డేస్ తర్వాత వీడియో వచ్చింది కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. మంచి క్లియరెన్స్ సేల్ బేస్ లో అయితే పెట్టాము. 2 way 2 prices అయితే ఉంటాయన్నమాట. 450 రూపీస్, that మనకు వచ్చరికి 500 రూపీస్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చరికి కాఫీ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. XXL size, side cut top అయితే వచ్చిందనమాట. దీనికి ప్యాంట్ కూడా వచ్చరికి కాఫీ కలర్ లో వచ్చేసి వస్తుంది. అండ్ దుప్పటా షేడ్ వచ్చరికి మీకు చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇట్లా మనకి షుబురిలో వైట్ అండ్ ఆఫ్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. కేవలం 500 రూపీస్ మాత్రమే.
only 500 rupees మాత్రమే.
XXL size కాబట్టి మీకు 500కి అయితే వచ్చేసేస్తుంది. ఇది వచ్చేసరికి ఏమో ఆలియా అండ్ మనకు వచ్చేసరికి నైరా.
ఆలియా ప్లస్ నైరా. క్వాలిటీ చూడు తులసి, అసలు చాలా బాగుంది. ఇది డబల్ రేయాన్ లో అయితే వస్తుంది. అసలు ఇది చాలా అంటే పల్చగా అయితే ఉండదు అనమాట, చాలా మందంగా వస్తుంది.
అవును, దీనికి కూడా స్పెషల్ గా ప్యాంటు దుపట్టా కూడా వస్తుందండి, వర్క్ వస్తుంది.
ఇదంతా కూడా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
అవునవును.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
సో ఇలా కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఓకే, అండ్ దుపట్టా షేడ్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్ గా ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి.
దుప్పటా.
కేవలం 500 రూపాయలు మాత్రమేనమాట ప్రైస్ గా.
ఇందులోనే ఇంకొక కలర్ అయితే ఉంది, onion pink.
Okay okay, onion pink colour అయితే ఉంది. ఓకే, ఇది అంబ్రిల్లా సైడ్ ఆలియా type వచ్చింది అనమాట.
Alia plus Naira. దీనికి వచ్చేసి పాకెట్ కూడా వస్తుంది అనమాట.
నైరా వస్తుంది. క్యాటలాగ్ పీస్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఓకే, సూపర్ అక్క. సో ఇవాళ వీడియో అయితే మాత్రం ఇది. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆఫర్ ఇచ్చినందుకు thank you so much.